ఇక సాక్షి తెలంగాణ సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూసు. ఇక జమ్మూ కాశ్మీర్ స్పెషల్ డీజీపీగా నళిన్, ఏపీ కేడర్ చెందిన 1992 బ్యాచ్ సీనియర్ ఐపీఎస్ అధికారి నళిన్ ప్రభాత్ను కేంద్రం జమ్మూ కాశ్మీర్లోని కీలక బాధ్యతలు అప్పగించిందంటూ ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక కార్ ఆసుపత్రిలో విధ్వంసం, కోల్కతాలో యువ వైద్యురాలు శవమై కనిపించిన ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఆసుపత్రిలో దుండగులు విధ్వంసం సృష్టించారన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఆఫ్రికాలో ఆరోగ్య అత్యవసర పరిస్థితి, ఆఫ్రికా దేశాలలో మంకీ ఫాక్స్ వణికిస్తుంది. దీంతో WHO ఆయా దేశాల ఆరోగ్య అత్యవసర పరిస్థితి విధించినట్టు ఒక హెడ్లైన్ అనేది చూస్తున్నాం. ఇక కరకర 50,000 కోట్లు దేశీ విదేశీ కంపెనీ ప్యాకేజీ స్నాక్స్ తయారు చేస్తూ మార్కెట్కు భారీగా విస్తరించేందుకు పోటీ పడుతున్నాయన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక 78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా గురువారం ఢిల్లీలో ఎర్రకోట నుంచి జాతిని ఉద్దేశించి ప్రసంగిస్తున్న నరేంద్ర మోడీ ఇక్కడ ఒక ఫోటో అనేది ఇవ్వడం జరిగింది. ఇక లౌకిక పౌర స్మృతి ఇక దేశానికి తక్షణ అవసరం, మోదీ రాజ్యాంగం సుప్రీంకోర్టు చెప్పింది అదే. ఇప్పుడున్నది మతపరమైన స్మృతి, 74 ఏళ్లుగా దాన్ని భరిస్తూనే వస్తున్నాం. 15 ఆగస్టు ప్రసంగంలో కీలక వాక్యాలు, ఉన్నత విద్య గమ్యస్థానంగానే భారత్, అన్ని రంగాల్లోనూ అభివృద్ధి చేస్తున్నాం, మహిళలపై అకృత్యాలను ఉరేసరి. ఎర్రకోట నుంచి వరుసగా 11వసారి జాతిని ఉద్దేశించి మాట్లాడిన నరేంద్ర మోడీ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక మన దేశంలో 75 ఏళ్లుగా మతపరమైన పౌరస్మృతి కొనసాగుతుందంటూ ప్రధాని మోదీ తీవ్ర వ్యాఖ్యానించారు. ఇది వివక్ష పూరితమైనది, రాజ్యాంగ స్ఫూర్తికి సుప్రీంకోర్టు తీర్పులకు విరుద్ధం అంటూ 15 ఆగస్టు ప్రసంగంలో కుండబద్దలుగా కొట్టారు. ఇక ఎవరడ్డుకున్న త్వరలో లౌకిక పౌరస్మృతిని ఒకే దేశం ఒకే ఎన్నికలు అమల్లోకి తెచ్చి తీరుతామని ఎర్రకోట వేదికగా సూచన చేశారు, ప్రకటన చేశారు. తమ హాయంలో దేశ ప్రగతి విపక్షాలు ఓర్వలేకపోతున్నాయంటూ దయబట్టారు. కోల్కతాలో వైద్యురాలపై అత్యాచారంలో పాటు పలు అంశాలు సృష్టిస్తూ ఏకంగా 98 నిమిషాలు పాటు ప్రసంగం రికార్డు నెలకొల్పారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది. ఇక విశ్వవేదికపై తెలంగాణ బ్రాండ్ సగర్వంగా చాటాలి సీఎం రేవంత్. పెట్టుబడులు ఒప్పుకున్న ఒప్పందాలు కార్యరూపం దాల్చేర కార్యకరణాలు, దశాబ్ద తర్వాత రాష్ట్రంలో నిజమైన ప్రజాపాలన, రుణాలు రీకన్స్ట్రక్షన్స్పై సర్కారు దృష్టి, గోల్కొండ కోటపై జాతీయ జెండా ఆవిష్కరించిన సీఎం రేవంత్ రెడ్డి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం.
ఇక ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చి గంజాయి చాక్లెట్లు తెప్పించి గంజాయి చాక్లెట్లు తయారీదారులు ఇండియా మార్ట్ వెబ్ ద్వారా క్యాష్ అండ్ డెలివరీ విధానంలో రాష్ట్ర వ్యాప్తంగా విక్రయాలు సాగుతున్నట్లు తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో అధికారులు గుర్తించినారు. ఇది ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది. ఇక అధ్యక్షుడు, నలుగురు వర్కింగ్ ప్రెసిడెంట్, నామినేట్ పోస్టులు భర్తీ, మంత్రివర్గ విస్తరణ త్వరలో జరుగుతున్న వార్తలను తోడు టీపీసీసీ అధ్యక్షుడు ఎంపిక, అనుబంధం సంఘాలు అధ్యక్షుడు మార్పు కూడా ఉంటుందంటూ చర్చ జరుగుతుంది. ఇది ఒక హెడ్లైన్స్ అనేది చూసినాం. ఇక మాట నిలబెట్టుకున్నాం, రూపాయలు 30,000 కోట్లు రైతులకు రుణ విముక్తుల నుంచి చేశాం సీఎం రేవంత్ రెడ్డి. హరీష్ రావు సవాల్ చేస్తున్నా, మీ మాట మీద నిలబడి రాజీనామా చేయి. ప్రజల నమ్మకం కోల్పోయిన BRS దినంగా హీనంగా మారింది. రీడిజైనింగ్ పేరుతో BRS సర్కారు దోపిడీకి పాల్పడింది. రూపాయలు 1500 కోట్లు పూర్తి చేసి సీతారామ ప్రాజెక్టు అంచనాలు పెంచారు. కేసీఆర్ చేసిన అప్పులు మిత్తులు కట్టేందుకు కొత్త అప్పులు చేస్తున్నాము. సీతారామ ప్రాజెక్టు పంప్ హౌస్ ప్రారంభం. ఖమ్మం జిల్లా వైరాలో సభలో సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగించడం జరిగింది. ఇక సీతారామ రెండవ పంప్ హౌస్ను ప్రారంభిస్తున్న సీఎం రేవంత్ చిత్రంలో మంత్రులు పొంగులేటి, ఉత్తమ్, తుమ్మల నాగేశ్వరరావు అంటూ ఒక ఫోటో కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక కాంగ్రెస్ పార్టీ 2022 6న వరంగల్ మే 6న గడ్డపై రైతు డిక్లరేషన్ ప్రకటించింది. రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. గురువారం ఒకే రోజు 18,000 కోట్లు రైతులు ఖాతాలో చేశామని తెలిపారు. కాంగ్రెస్ సర్కారు రుణమాఫీ చేసి చూపిస్తే రాజీనామా చేస్తామని హరీష్ రావు మాట నిలబెట్టుకోవాలని సవాల్ చేశారు. రేవంత్ గురువారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలం పుసుగూడెం వద్ద సీతారామ పంప్ హౌస్ను ప్రారంభించారు. తర్వాత ఖమ్మం జిల్లా వైరాలో ఏర్పాటు చేసిన రైతాంగ సభలో రైతులకు 2 లక్షల రుణమాఫీ ప్రక్రియను ప్రారంభించారు. రైతు రేవంత్ ప్రసంగం ఆయనతో మాటల్లో కాంగ్రెస్ అధినేత సోనియా గాంధీ 2004 తెలంగాణ ఇచ్చారు. ఆమె కుమారుడు రాహుల్ గాంధీ వరంగల్ డిక్లరేషన్ రుణమాఫీ ఇస్తామని వాగ్దానం చేశారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పట్టువదలని ప్రయత్నంతో రైతుల రుణమాఫీ పూర్తయ్యేలా చేసి రాహుల్ గాంధీని మాట నిలబెట్టారు. జూలై 18న మొదలుపెట్టిన అతి తక్కువ సమయంలో రుణమాఫీ చేశాం. ఇప్పటికే ఆర్టీసీ ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణం, పేదలకు 200 యూనిట్లు ఉచిత కరెంటు, ఆరోగ్యశ్రీ పరిమితి 15 లక్షలకు పెంచుతున్నామని హామీలు చేశారు. వైఎస్ దళితులకు గిరిజనులకు ఆత్మగౌరవంలో ఈ సభ అనేది మాట్లాడడం జరిగింది. ఇది ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం.
ఇక ఆంధ్రప్రదేశ్ తిరుపతి సతీష్ ధావన్ స్పేస్ సెంటర్లో మొదటి ప్రయోగ వేదిక నుంచి శుక్రవారం ఉదయం 9.17 గంటల స్మాల్ శాటిలైట్ లాంచింగ్ వెహికల్ D3 ప్రయోగించేందుకు సర్వం సిద్ధమన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక 3 ప్రాజెక్టులు అదుకున్న ఎల్లంపల్లి, మిడ్ మానేరు, అన్నపూర్ణ, రంగనాయక ప్రాజెక్టు ప్రస్తుతం జలకళ సంతరించుకున్నాయి. ఎల్లంపల్లి జిల్లాలో ఎత్తిపోతల ద్వారా వస్తుండడంతో మూడు ప్రాజెక్టులో నీటి నిల్వలు పెరిగాయంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. అలాగైతే మా ఆడబిడ్డ జైల్లో ఉండేదా? బీజేపీ BRS విలీనం అవుతుందంటూ తప్పుడు ప్రచారం. నిజానికి కాంగ్రెసే ఆ పార్టీ లోపాయికారి ఒప్పందం కుదుర్చుకుంది. BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ధ్వజం. BRS చేరిన స్టేషన్ ఘన్పూర్ కాంగ్రెస్ నేతలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. తెలంగాణ భవన్లో మాట్లాడుతున్న KTR చిత్రంలో రాజయ్య, పల్లా రాజేశ్వరరెడ్డి అతిథులు అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. BRS బీజేపీ విలీనమవుతుంది, చీకట్లో ఒప్పందాలు చేసుకున్నాయి, ప్రచారం చేస్తున్నాయి. మాకు వాళ్లతో ఒప్పందం ఉంటే మా ఇంటికి ఆడబిడ్డ 150 రోజులు జైల్లో ఉండేదా? పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కవిత సోదరుడు న్యాయవాదులతో మాట్లాడేందుకు, అక్కడ విషయాలు తెలుసుకునేందుకు ఢిల్లీకి వెళ్తే తప్పుడు ప్రచారం చేస్తున్నారు. వాస్తవానికి బీజేపీతో కాంగ్రెస్కు లోపాయికారి ఒప్పందాల వల్లే పార్టీ నేత ఒకరు కూడా జైల్లో లేడు. కేసీఆర్, KTR పెట్టిన నాటి నుంచి పార్టీ మాయం కావాలని కోరుకుంటున్నారు అనేక మంది అన్నారు. అలాంటి వారే కనుమరుగు గయ్యారు తప్ప 24 ఏళ్లు పార్టీ విజయవంతంగా కొనసాగుతుంది. మరో 50 ఏళ్లు కూడా కొనసాగేలా బలంగా తయారు చేసుకుందాం మాజీ మంత్రి KTR పిలుపునిచ్చారు. స్టేషన్ ఘన్పూర్ అసెంబ్లీ నియోజకవర్గానికి చెందిన పలువురు కాంగ్రెస్ నేతలు గురువారం తెలంగాణ భవన్ KTR సమక్షంలో BRSలో ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. మంచి రేవంత్ ఖాతాలో, చెడు కేసీఆర్ ఖాతాలో. ఇక మంచి తన ఖాతాలో వేసుకొని చెడును మాత్రం కేసీఆర్ ఖాతాలో వేయడం, కేసీఆర్ చేసిన పనులను తన క్రెడిట్ చెప్పుకోవడం రేవంత్ను అలవాటు అయింది. కేసీఆర్ పూర్తి చేసిన సీతారామ ప్రాజెక్ట్ తామే కట్టినట్లు రిబ్బన్ కటింగ్ చేస్తున్నారు. కానీ ఎన్నికల సమయంలో తమకు ఇచ్చిన హామీల విషయంలో రేవంత్ మాట తప్పి తీరను యువత, రైతు, మహిళలను, వృద్ధురాలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు. ఇక పిఆర్ సిస్టంతో ప్రజలను రేవంత్ ఎక్కువ కాలం గందరగోళానికి గురి చేయలేదు. అడ్డగోలు హామీలు ఇచ్చి కాంగ్రెస్ ప్రజలు ప్రశ్నించడం మొదలు పెడుతున్నారు అన్నట్టు KTR అనేది ఇక్కడ వ్యాఖ్యానించడం జరిగింది.
ఇక హరీష్ రాజీనామా చేయి, కాంగ్రెస్ సర్కారును 15 ఆగస్టు రైతు రుణమాఫీ చేయండి, నేను సిద్ధమంటే సిద్దిపేట పదవికి రాజీనామా చేస్తా, మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయని హరీష్ రావు అన్నారు. ఇప్పుడు నేను సవాల్ చేస్తున్నా, రుణమాఫీ పూర్తి చేశాం. హరీష్ రావు చీమానెత్తురు ఉంటే రాజీనామా చేయి, అమరవీరుల హస్తూపం వద్దకు వచ్చి ముక్కు నేలకు రాసి కాంగ్రెస్ పార్టీకి సవాల్ విసిరిందు, క్షమాపణలు చెప్పు. నువ్వు కూడా నీ మామల సిగ్గు లేని వాడివైతే ఇంట్లో దూకు, ఎట్లో దూకు. సిద్దిపేటకు పెట్టిన శని చీడ వీరగడ అవుతాయి. వ్యవసాయ సాగునీటి రంగాల సంక్షేమ పథకాలపై సరే కాంగ్రెస్ తరఫున బట్టి ఉత్తమ్ వస్తారు. హరీష్, కేసీఆర్ ఎవరెవరు వస్తారో రండి, ఏ సెంటర్ అయినా సరే మేము సిద్ధం. 10 ఏళ్ల BRS పాలన 8 నెలల్లో మా పాలనపై చర్చించుకుందామంటూ సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించడం జరిగింది. ఇక అబద్ధం సైతం ఆత్మహత్యలు చేసుకుంటాం, రుణమాఫీ పూర్తి చేస్తామన్న సీఎం రేవంత్ వ్యాఖ్యలపై మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజం. ఉమ్మిడి ఏపీ తెలంగాణ చరిత్రలో ఇది ఎంత దిగజారుడు సీఎం ఇంకెవరు లేరు. 2 లక్షల రుణమాఫీకి అర్హులు 22 లక్షల మందేనా? 17,869 కోట్ల రుణమాఫీనా దగా చేసినట్లు తెలిసాక రాజీనామా ఎవరు చేయాలి అన్నట్టు ఇక్కడ హరీష్ రావు కూడా కౌంటర్ ఇవ్వడం జరిగింది. ఇక అగ్ని తొలి డైరెక్టర్ రామ్ నారాయణ్ కన్నుమూత అన్నట్టు ఒక హెడ్లైన్ చూస్తున్నాం. ఇంకా వృద్ధాప్య సమాలతో బాధపడుతున్న హైదరాబాద్లోని తుది శ్వాస విడిచారు. క్షిపణి శాస్త్రవేత్త అగ్నిక్షమణలో అభివృద్ధి కీలక పాత్ర, ఫాదర్ ఆఫ్ అగ్ని మిసైల్ ఖ్యాతి రేపు మధ్యాహ్నం జూబ్లీహిల్స్లో మహాప్రస్థానంతో అంత్యక్రియలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం.
लगाड़ी
2 గంటలు 28 సెంటీమీటర్లు హైదరాబాద్ దంచికొట్టిన వాన. నగరంలో గురువారం సాయంత్రం భారీ వర్షం కురిసింది. 2 గంటల పాటు ఆగకుండా కురిసిన వానతో నగర జీవజీవనం స్తంభించింది. రహదారులు చెరువులను తలపించాయి. గంటల తరబడి ట్రాఫిక్ జామ్ అయింది. ముఖ్యమంత్రి జీడిమెట్ల, కొంపల్లి, సికింద్రాబాద్, మేడ్చల్, మల్కాజిగిరి, బేగంపేట, అమీర్పేటలో వర్షం అనేది కురవడం జరిగింది. ఇదొక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ప్లాస్టిక్ బాటిల్ నీళ్లతో హై బీపీ, అధిక రక్తపోటుకు కారణమవుతున్న మైక్రో ప్లాస్టిక్, ఇన్ఫ్లమేషన్, హార్మోన్లు అసమతుల్యత, క్యాన్సర్ లాంటి వాటికి దోహదం. నల్ల నీళ్లను వేడి చేసి తాగడం, స్టీల్ బాటిల్ను వినియోగడం మంచిది. ఆస్ట్రేలియాలో డాన్యూబ్ ప్రైవేట్ యూనివర్సిటీ పరిశోధనలో వెల్లడి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక కొడుకు కోసం తల్లి నిర్బంధం, ప్రేమించిన బాలికను పరారైన బాలుడు తల్లిని వేధించిన ఎస్ఐ ఠాణాకు పిలిపించి కాళ్ళు చేతులు వాచిపోయేలా లాఠీ దెబ్బలు. 3 నెలలు పోలీస్ స్టేషన్ హాజరవుతున్న బాధితురాలు. బషీరాబాద్ మరో షాద్నగర్ తరహా ఉదాంతం అంటూ హైదరాబాద్. ఇక షాద్నగర్ దళిత మహిళపై పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించిన ఘటన మరొక ముందే వికారాబాద్ జిల్లా బషీరాబాద్ పోలీస్ స్టేషన్ మరో దారుణం. 15 ఏళ్ల బాలిక కిడ్నాప్ కేసులో నిందితుడైన కొడుకు ఆచూకీ చెప్పాలంటూ బాలుడి తల్లిని పోలీసులు చిత్రహింసలు గురి చేశారు. రోజు స్టేషన్కు పిలవడం, కొడుకు గురించి వివరాలు చెప్పాలని ఒత్తిడి చేస్తున్న సాయంత్రం వరకు కూర్చోబెట్టడం, మధ్యలో లాఠీలను విచక్షణ రహితంగా కొట్టడం, గడిచిన 3 మే నుండి ఆగస్టు వరకు ఇదే వరుస కాలు చేయి కూడా తీసుకోలేని స్థితిలో తన భర్త తనను పనికి వెళ్ళే కానీ పూట గడవని దుస్థితి. పోలీసులు మాత్రం పొట్టు కొట్టుతూ 3.5 నెలలు ఠాణా చుట్టూనే తిప్పుతున్నారు. 15 ఆగస్టు సందర్భంగా వార్తా సేకరణ జహీరాబాద్ పోలీస్ స్టేషన్లో, బషీరాబాద్ పోలీస్ స్టేషన్ వెళ్ళిన మీడియా ప్రతినిధులు ధనస్థితిలో స్టేషన్ ముందు కూర్చున్నాయి. ఆమె కంట తడిపెట్టింది. ఆరా తీస్తే దారుణం వెలుగు వచ్చింది. బాధితురాలు గ్రామస్తులు తెలిపిన ప్రకారం వివరాలు ఉన్నాయి. కుమారుడిపై కిడ్నాప్ కేసు. బషీరాబాద్ మండలం నవల్గా గ్రామానికి చెందిన లోహాడా రమేష్ 17, కాశీంపూర్ గ్రామానికి చెందిన బాలిక 16 ప్రేమించుకున్నారు. పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. మే 2న ఇంట్లో నుంచి పారిపోయారు. తమ కూతురును నరేష్ కిడ్నాప్ చేశాడని బాలిక కుటుంబ సభ్యులు బషీరాబాద్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మే 4న నరేష్పై పోలీసులు కిడ్నాప్ కేసు నమోదు చేసి బాలుడి తల్లి కళావతి, తండ్రి నర్సప్ప కూలీ పనులు చేసుకు పొట్ట పోసుకుంటున్నారు. పోలీసులు కళావతిని ఆమె నేల ఠాణాకు పిలిపించి ఎస్ఐ రమేష్ కుమార్ ఆమెను విచారిస్తున్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక 2 ప్రమాదాలు, 5గురు దుర్మరణం. గద్వాల్ జిల్లాలో జరిగిన వేర్వేరు ప్రమాదాలు 5గురు మృతి చెందారు. కుటుంబ సమేతంగా దైవ దర్శనంగా తీసుకొని తిరుగు ప్రయాణం వారి వాహనాన్ని కారు ఢీకొని దుర్ఘటనలో 2 నెలల బాలుడు సహా 3 మృతి చెందారు. మరోవైపు పొట్టు కుట్టి కోసం పనులు వస్తున్న కూలీలు ఆటోను లారీ ఢీకొట్టడంతో ఇద్దరు మృతి చెందారన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇది సాక్షికి సంబంధించిన కొన్ని వార్త అనేది మనం చూస్తున్నాం. Thank you, thanks for watching RM news.